This is Honda City, paper valid 2027 వరకు ఉంది. 1,65,000 only.
1,65.
1,65,000, quality car ఉంది. ఏసియన్ కార్స్లో ఇది షాకింగ్ ప్రైస్లో బండి ఉంది. 2012 model, W6, bumper to bumper original paint మీద ఉంది. 3,60,000లో బండి ఇస్తున్నా నేను.
So hello guys, welcome back to our channel. ఇవాళ నేను madhapur దగ్గర Asian multi brand car showroom ఉన్నాం. ఇది ఒక సెకండ్ హ్యాండ్ కార్ షోరూమ్. వీళ్ళ దగ్గర కార్స్ 1,50,000 నుంచి 25 lakhs వరకు అవైలబుల్ ఉన్నాయి. చాలామంది లో బడ్జెట్లో కార్స్ అడుగుతున్నారు కదా, సో అందువల్ల నేను ఏషియన్ కార్ షోరూమ్ వచ్చాను. ఇప్పటి వరకు హైదరాబాద్లో చాలా వీడియో చేశాను. కాకపోతే ఇక్కడ ఉన్న ప్రైస్ హైదరాబాద్లో ఎక్కడ దొరకదు అనమాట. సో అంత తక్కువ ప్రైస్ ఉంటాయి. సో ఇప్పుడు మా ఓనర్తో మాట్లాడదాం, ఏ ఏ బడ్జెట్లో కార్స్ ఉన్నాయి వాటి గురించి కంప్లీట్ తెలుసుకుందాం. Address ఎక్కడంటే మనకు హైటెక్ సిటీ నియర్ బై ఉంటుంది. హైటెక్ సిటీ సైబర్ టవర్ దగ్గర జస్ట్ ఒక 300 మీటర్స్ దగ్గరలో ఉంటుంది. సో ఏషియన్ కార్ షోరూమ్ ఇది. ఇప్పుడు మన ఓనర్తో మాట్లాడదాం, ఏ ఏ బడ్జెట్లో కార్స్ ఉన్నాయి వాటి గురించి కంప్లీట్ తెలుసుకుందాం. పాటు ఏషియన్ కార్స్ ఓనర్ ఉన్నారు. హలో అండి, మీ పేరండి?
హాయ్. రెహమాన్.
సో మన ఏషియన్ కార్స్ నేను ఫస్ట్ టైం వస్తున్నా అండి. సో మన దగ్గర ఏ ఏ కార్స్ అవైలబుల్ ఉంటాయి
ఓకే, మా దగ్గర 2 lakhs నుంచి మీకు 10 lakhs వరకు బండిస్ ఉంది మోహన్.
సార్? ఇప్పుడు ఎవరన్నా బయట కారు కొనాలంటే, ఇప్పుడు సెకండ్ హ్యాండ్ కారు కొనాలంటే చాలామంది ఆలోచిస్తుంటారు.
ఓకే,
సో కారు కొంటే ఏమైనా ఇష్యూస్ వస్తాయో, సో వారంటీ ఇస్తారో లేదో అని.
మా దగ్గర మోహన్ బండిస్లో మీకు యాక్సిడెంటల్, ఫ్లడ్ అది మా దగ్గర వారంటీ ప్లస్ గ్యారంటీ ఉంటుంది. బండి మెకానిక్కి తీసుకొచ్చి చెక్ చేసి తీసుకోవచ్చు. అదర్వైజ్ మా ట్రస్ట్ మీద తీసుకుంటున్నావు అంటే మీకు బండి నచ్చింది, ప్రైస్ ఫైనలైజ్ అయిపోయిన తర్వాత నువ్వు ఒక 30 కిలోమీటర్ టెస్ట్ డ్రైవ్ కావాలంటే నేను టెస్ట్ డ్రైవ్ మీకు అరేంజ్ చేసి ఇస్తా.
సో కారు కొన్న తర్వాత ఇష్యూస్ అయితే రావు.
100% ఇష్యూస్ రాదు మీకు. మొత్తం సాటిస్ఫాక్షన్ చేసి ఒక 25 to 30 kilometers driven నువ్వు డ్రైవ్ చేసి తర్వాత నువ్వు మీ ఒపీనియన్ నుంచి తీసుకోవచ్చు బండి.
ఓకే.
హోండా సిటీ ఉంది మోహన్, 2017 model, 18 registration, V model ఉంది, పెట్రోల్, 17 మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 18 రిజిస్ట్రేషన్ ఉంది. Only driven 42,000 driven, complete showroom track, single hand use car ఉంది. మీకు ఓన్లీ తీసుకొని ట్రాన్స్ఫర్ చేయాలి అంతే.
So phone
accidental, flooded guaranteed బండి ఉంది. మీకు రిఫర్బ్ ఏం లేవు బండిలో. Honda City 2017 model, 18 registration, 42,000 driven only.
okay. So guys, 17 model.
బండి quality excellent ఉంది.
So car అయితే చాలా అంటే చాలా బాగుంది. సో ఎంత ప్రైస్ వస్తుందండి?
ఇది we are quoting from 6,20,000, but 550కి ఇచ్చేస్తా brother.
550.
550 is the very reasonable price. మీకు మార్కెట్లో చూడండి, ఆ ప్రైస్లో మీకు Honda City 2017 18 registration model ఈ బండి మీకు దొరకదు దొరకదు.
Okay.
42,000 driven, complete showroom track,
So guys, 70 model 550 అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్. ఎవరికైతే హోండా సిటీ ఒక మంచి లగ్జరీ కార్ కావాలి, సో తక్కువ బడ్జెట్లో కారు కావాలంటే తీసుకోవచ్చు. సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది, మీరు చూడొచ్చు.
బ్రాండ్ న్యూ tyres ఉంది, ఐదు సిల్ టైర్స్ ఉంది.
సార్, ఒకసారి ఇంటీరియర్ చూద్దామా? So guys, Honda City interior చూడొచ్చు, 70 మోడల్. సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సార్, ఎన్ని కిలోమీటర్ ఏంటంటే సార్?
42,000 driven Mohan.
అవునా? సో ఎలా ఉంది sir car condition?
Condition is the super condition. మీకు 550లో ఈ ప్రైస్లో మీకు మార్కెట్లో బండి దొరకదు. 2017 model, 18 registration బండి ఉంది.
So guys,
Interior, exterior, everything the original condition.
so 70 model 5.5 అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్. చెప్పండి.
క్రేటా అంటే చాలా మార్కెట్లో డిమాండ్ ఉంటుంది. ఇది 2017 model, petrol, E plus. మార్కెట్లో మీకు ఎవ్వరు ఈ ప్రైస్ 100% నేను చెప్తున్నా మీకు ఇవ్వదు. 2017 model, 62,000 driven, single owner, original condition మీద ఉంది బండి. రెండు కీస్ ఉంది దీనికి. ఈ ప్లస్ చెప్తుంది, బేస్ వేరియంట్. బట్ మార్కెట్లో మీకు ఈ ప్రైస్ చాలా ఉంటుంది. We're give it to best opportunity for the price 6,50,000, 2017 model.
70 model 6,50,000.
6,15,000, that's offer price. నువ్వు ఎవరికి తీసుకొచ్చి బండి చెక్ చేసుకోవచ్చు. 62,000, complete showroom track చూపిస్తా మీకు. బండి మాత్రం అంటే it's a very reasonable price. We're quoting to 8,50,000. మీ యూట్యూబ్తో సహా ఎవరి దాన్ని వచ్చినా అంటే 6,50,000 only pay చేయాలన్నా, బండి తీసుకోవాలన్నా, అంతే.
సో గైస్, హోండా క్రేటా మనకు 70 మోడల్.
17 మోడల్ బండి, సింగిల్ ఓనర్.
సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది, ఎక్కడ కానీ డ్యామేజ్ అనిపించలేదు నాకు. ఎలా ఉంది సార్ కార్ కండిషన్?
కండిషన్ మాత్రం అంటే 62,000 డ్రివెన్లో ఏమవుతుంది మోహన్ బండికి?
చెప్పండి sir.
Maruti Suzuki Ritz ZXi top model, air bags వస్తుంది, ఏబిఎస్ వస్తుంది, petrol, 2009, paper valid 2030 వరకు ఉంది. 2,20,000లో వస్తుంది మీకు బండి.
2,20,000.
2,20,000 with paper fitness 2030 వరకు ఉంది.
So guys,
ZXi top model, air bag, ABS, alloys అన్నీ వస్తుంది. బండి మాత్రం అంటే only you can take and drive. 2014 model Honda Brio VX with మీకు అలాయ్స్ అన్నీ వస్తుంది. మీకు కోటింగ్ వచ్చి 3 ల్యాక్స్ చెప్తున్నా నేను. ఫైనల్గా మీకు ఈ 2,75,000లో వస్తుంది. 93,000 డ్రివెన్, ఒరిజినల్ ఉంది. Honda Brio 2014 model.
So guys, 40 model 2,75,000 ఉంది, ఇంకా ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది. Next model sir.
2011 model Skoda Fabia. ఇది అంబియంట్ మోడల్ ఉంది, పెట్రోల్ ఉంది మోహన్. ఇది నేను మీకు ఫైనల్ బెస్ట్ ప్రైస్ చెప్పాలి. స్కోడా ఫ్యాబియా మీకు 1,80,000కి ఇచ్చేస్తాం మీకు.
1,80,000.
1,80,000. ఇంకా Honda City 2008 model, 2030 వరకు పేపర్ వ్యాలిడ్ ఉంది. మీకు ఎయిర్ బ్యాగ్స్, దీంట్లో మీకు అలాయ్స్ వస్తుంది, టచ్ స్క్రీన్ ఉంది, రివర్స్ క్యామ్ ఉంది. పేపర్ 2030 29 వరకు పేపర్ వ్యాలిడ్ ఉంది. ఇది కూడా మీకు 2 ల్యాక్స్లో వస్తుంది.
2 lakhs.
Titan Sports 2011 model, automatic, 55,000 driven, showroom track, paper valid 2026 వరకు ఉంది. ఆటోమేటిక్ బండి ఉంటే 2,75,000లో వచ్చేస్తుంది మా.
2,75,000.
ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ ఉంది.
బండి మాత్రం అంటే మోహన్, ఒరిజినల్ పెయింట్ మీద ఉంది బండి మాత్రం అంటే ఏం యాక్సిడెంట్ ఆక్సిడెంట్ ఏం లేవు. 2,75,000లో ఆటోమేటిక్ బండి, 2011 model i10 Sports, 15 model i20 Sports automatic, 29,000 driven, complete showroom track, petrol version. బండి మాత్రం అంటే సింగిల్ ఓనర్, క్వాలిటీ బండి ఉంది. 29,000 driven. We're quoting from Mohan 5,50, 5,25,000, but we're close the deal 4,85,000. 2019 model automatic i10 Sports, Grand i10 Sports ఉంది ఇది.
ఓకే.
డ్రివెన్ కూడా తక్కువ ఉంది. క్వాలిటీ మాత్రం అంటే బంపర్ టు బంపర్ మొత్తం ఒరిజినల్ ఉంది బండి.
సో 19 మోడల్ అండి.
2019 model, petrol automatic.
ఉంది. సో కార్ అయితే మనకు power steering, power windows, touch screen ఇవే ఉంటాయి. సో కార్ చాలా బాగుంది. సో 4,85,000 అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్. సో ఎవరికైతే అండర్ 5 లాక్ బడ్జెట్లో సో గ్రాండ్ i10 కావాలంటే తీసుకోవచ్చు. సో కార్
అండ్ ఇంకా ఒక విషయం, 2019 మోడల్ మీకు ఆటోమేటిక్ 4,85,000లో మార్కెట్లో దొరకదు. అండ్ ఒరిజినల్ 29,000 డ్రివెన్, షోరూంలో చెక్ చేసి తర్వాత క్లోజ్ చేసుకోవచ్చు.
Right sir.
ఇది బెలినో 2018 మోడల్, డెల్టా ఉంది ఇది. 65,000 డ్రివెన్ ఉంది. ప్రైస్ కోటింగ్ వచ్చేసి 5,80,000 చెప్తున్నా. ఫైనల్ ప్రైస్ 5,20,000లో ఇచ్చేస్తా. 2018 model, Delta petrol, single owner ఉంది. బెలినో సూపర్ ఉంది, డెల్టా మోడల్ ఉంది, 65,000 driven, showroom track ఉంది, ఏం మీటర్ ఉటర్ ఎక్సలెంట్ ఉంది బండి మాత్రం అంటే.
పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఇవే ఉంటాయి. సో కార్ ఎన్ని కిలోమీటర్ అండి sir?
65,000 driven Mohan, and bumper to bumper original బండి ఉంది. ఏం యాక్సిడెంటల్, ఫ్లడెడ్ అట్లా ఏం లేవు. బండి మాత్రం అంటే వెరీ రీజనబుల్ ప్రైస్ ఉంది. 5,80,000 quoting ఉంది, బట్ 5,20,000కి we're close the deal.
చాలా మంది మారుతి బ్రీజా అడుగుతున్నారు. సో వీళ్ళ దగ్గర చాలా అంటే చాలా లో ప్రైజ్లు ఉన్నాయి. చెప్పండి సార్, ఏ model?
Mohan, this is 2018 model ZDI Plus diesel automatic, 52,000 driven, showroom track, full insurance, second key available. బండి మాత్రం అంటే డ్యూల్ టోన్లో వస్తుంది. క్వాలిటీ మాత్రం అంటే బ్రాండ్ న్యూ టైర్స్ ఉంది, సింగిల్ హ్యాండ్ యూస్డ్ కార్ ఉంది. మీకు టచ్అప్ కూడా కాలేదు బండికి, ఎక్సలెంట్ కండిషన్ ఉంది. 9,20,000 కోటింగ్ ఉంది. We're give it to 8,50,000. Automatic Brezza ZDI Plus, push start ఉంటుంది. 52,000 driven only Mohan. Original paint మీద ఉంది, బ్రాండ్ న్యూ టైర్స్ ఉంది. బండి మాత్రం అంటే సూపర్ క్వాలిటీలో ఉంది.
సార్,
రెండు మీకు డ్యూల్ టోన్ కలర్ వస్తుంది దీంట్లో. ఇంటీరియర్ చూడండి నువ్వు. ఇంటీరియర్ మాత్రం అంటే మీకు పుష్ స్టార్ట్ వస్తుంది. మీకు డ్రివెన్ కూడా తక్కువ ఉంది. మీకు క్వాలిటీ మాత్రం అంటే మీకు యాక్చువల్తో మార్కెట్లో మీకు బ్రీజా జెడ్డిఐ డీజిల్ మార్కెట్లో లేవు మీకు. ఇది ఆటోమేటిక్ బండి ఇది.
17 మోడల్ అండి?
18 model.
So guys,
18 model, 52,000 driven.
So Brezza 18 model ఇది. సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో ఎక్కడికైనా ఒక చిన్న డ్యామేజ్ కానీ స్క్రాచెస్ కానీ ఏం లేదు. సో ఎలా ఉంది సార్ కార్ కండిషన్?
కండిషన్ మాత్రం అంటే నువ్వు చూసుకోవచ్చు. బండి మాత్రం అంటే only 52,000 driven, stepney unused ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, రెండు కీ అవైలబుల్ ఉంది. మీకు బండి తీసుకొని తర్వాత మోహన్, నువ్వు షోరూంలో చెక్ చేసుకోవచ్చు. They have a no repair for some, మీకు ఏదైనా డ్యామేజ్ ఉంది, టచ్ అప్ అయింది, అట్లా ఏం లేవు. బండి మాత్రం అంటే సూపర్ క్వాలిటీ ఉంది. మీకు 850 ఫైనల్ చెప్తున్నా నేను.
850.
We are discuss to direct customer also. వచ్చి తర్వాత మాట్లాడదాం. We are give it to my best price for customer.
చలో.
This is కూడా చాలా ఆఫర్ ప్రైస్లో ఉంది మోహన్. 2021 model S Cross Zeta, petrol version, manual transmission, bumper to bumper original బండి ఉంది. Driven something 70 or 60,000 driven something ఉంది. రెండు key available, single owner with ఇన్సూరెన్స్తో సహా Zeta model, very reasonable price ఉంది. We are quoting from 8,50,000, but we give it to only 8 lakhs rupees.
8
2021 model, 8 lakhs only.
21 model 8 lakhs. So guys, 21 model 8 lakhs అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్. సో ఎవరికైతే మనకు మారుతిలో ఎస్క్రాస్ కావాలంటే తీసుకోవచ్చు.
Push start ఉంటుంది మీకు, రెండు కీ అవైలబుల్ ఉంది. 70,000 డ్రివెన్ సంథింగ్ ఉంది బండి, చెక్ చేసుకోవచ్చు. మీటర్ రీడింగ్ కూడా చూపిస్తా మీకు. Swift Dzire VXI, blue colour ఉంది మీకు. డ్రివెన్ మాత్రం అంటే 60,000 డ్రివెన్ ఉంది. పెట్రోల్ వర్జన్ ఉంది. 5,75,000 కోటింగ్ ఉంది. We are give it to best price Mohan. Final price 5 ల్యాక్స్లో వస్తుంది.
5 lakhs.
2018 model బండి.
సో గైస్, 18 మోడల్ మనకు, సో 2018 మోడల్. సో మనకు 5 ల్యాక్ బడ్జెట్ అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్. ఒకసారి కార్ ఎలా ఉంది చూడొచ్చు. కార్ చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ఇంటీరియర్ చూద్దాం ఎలా ఉందో ఒకసారి రండి సార్.
చూడండి మోహన్, బాడీ మాత్రం అంటే కొంచెం లైట్ స్క్రాచెస్ వగేరా ఉంది. లోపల interior, exterior is a very excellent condition.
So 18 model sir.
2018 model VXI.
So car అయితే చాలా బాగుంది. ఒకసారి మనం రేట్ షీట్ చూద్దాం. సో రేట్ షీట్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. సో గైస్, కార్ చూడొచ్చు. సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఎవరికైతే 5 లాక్ బడ్జెట్లో 18 మోడల్ కావాలంటే ఇది తీసుకోవచ్చు.
Smile bye. ఇది మాత్రం అంటే మహీంద్రా XUV W6, Asian కార్స్లో ఇది షాకింగ్ ప్రైస్లో బండి ఉంది. 2012 model W6, bumper to bumper original paint మీద ఉంది. షాకింగ్ అంటే షాకింగ్ ప్రైస్ ఏం చెప్తున్నా అంటే మీకు 3,60,000లో బండి ఇస్తున్నా నేను. ఈ మీకు 2007 model, 8 model Innova తీసుకుంటే మీకు 4,50,000, 5 ల్యాక్స్లో ఉంటుంది మీకు. ఇది 8 సీటర్ బండి, 2012, పేపర్ వ్యాలిడ్ ఉంది. బండి మాత్రం అంటే ఒరిజినల్ పెయింట్ మీద ఉంది. 3,60,000లో we are close the deal. మీకు బండిలో ఏం పని లేవు. ఏసీ వర్కింగ్, సస్పెన్షన్, టైర్స్ది మీకు కొత్త టైర్స్ ఉంది, అలాయ్స్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఉంది. బండి మాత్రం అంటే ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ కండిషన్ ఉంది. రైట్ రౌండ్ బండి చూడండి నువ్వు చేదు. 3,60,000 is the very immaculate price and బండి మాత్రం అంటే bumper to bumper original paint మీద ఉంది మోహన్.
సో గాయస్, విన్నారా? మహీంద్రా XUV 500 అది. సో 3,60,000 అన్నారు.
3,60,000. ఇంకొకటి నంబర్లో జూమ్ చేయండి, ఆ నంబర్ 3 ల్యాక్స్ వరకు ఉంది. అది 0045, అది పేడ్ నంబర్. అది మీకు ఈ నంబర్కి ఎవరిదానికి 9 నంబర్కి సెంటిమెంట్ ఉంటుంది.
సో గాయస్ చూడొచ్చు, మహీంద్రా XUV 500 interior చాలా అంటే చాలా బాగుంది. సో ఎవరికైతే మనకు 3.6 బడ్జెట్లో 2012 మోడల్ కావాలంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. ఈ బడ్జెట్లో నాకు తెలిసి హైదరాబాద్లో ఎక్కడ రాదనమాట.
ఇది 2012 model W8, 6 air bag బండి, 8 seater, pearl white colour బండి. నంబర్ కూడా ఫ్యాన్సీ ఉంది, 6688 నంబర్ ఉంది బండిది. బండి మాత్రం అంటే క్వాలిటీ ఉంది. W8 optional చెప్తుంది దీనికి. కోటింగ్ వచ్చేసి 5,70,000 ఉంది, but we're close the deal of 5 lakhs rupees only. Original paint మీద ఉంది. ఇంటీరియర్ ఎక్స్టీరియర్ ఎక్సలెంట్ ఉంది. మీకు బండిలో 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది, అలాయ్స్ ఉంది బండికి, బ్రాండ్ న్యూ టైర్స్ ఉంది. బండి మాత్రం అంటే ఇంటీరియర్ చూడండి నువ్వు, ఎక్సలెంట్ కండిషన్ మీద ఉంది.
సరిపోదు.
డ్రివెన్ వచ్చేసి 1,08,000 ఉంది. ట్యాంపరింగ్ ఉంపరింగ్ ఏం లేవు. బండి యాక్సిడెంటల్ ఫ్లడెడ్ కూడా లేవు. బండి మాత్రం అంటే సూపర్ క్వాలిటీలో ఉంది. 5 lakhs we're final, we're close the deal. ఇది 2012 model Renault Duster RXL petrol version. Driven వచ్చేసి 91,000, sorry, 77,000 driven ఉంది. బండి మాత్రం అంటే ఒరిజినల్ పెయింట్ మీద ఉంది. డస్టర్ మీకు చాలా తక్కువ వస్తుంది మోహన్. పెట్రోల్లో చాలా తక్కువ బండి ఉంటుంది. జీరో మెయింటెనెన్స్ ఉంది. బండి మాత్రం అంటే క్వాలిటీ ఉంది. 2012 model, we're quoting from 4 lakhs rupees, but final మీకు 3,20,000లో we're close the deal. 2012 model RXL Duster petrol. Renault డస్టర్ది seat covers ఉంది, స్టీరింగ్ మౌంట్, అది మీకు ఫోన్ కనెక్టివిటీ వస్తుంది. మీకు పెట్రోల్ సైలెంట్ బండి ఉంటుంది ఇది. పెట్రోల్లో చాలా తక్కువ వస్తుంది బండిస్ మీకు Renault Duster RXL.
So ఎన్ని కిలోమీటర్ అయి ఉంటుందండి?
It's driven only 70,000 driven, 77,000 or 70,000 driven ఉంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది బండి. 3,20,000 we're close the deal. 4 lakh quoting ఉంది, 3,20,000 చెప్తున్నా. మీ ప్రిఫరెన్స్ నుంచి అంటే we're give it to best and best price. ఇది 2019 model Verna Fluidic SX push start బండి ఉంది. Petrol variant, 78,000 driven ఉంది. 2019 model SX ఉంది.
19 model.
It's immaculate condition ఉంది. మీకు suspension, AC, interior, exterior, everything will be done. Petrol బండి ఉంది. మీకు రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది, స్టీరింగ్ మౌంట్ కంట్రోల్ వస్తుంది.
సో ఏ ఇయర్ మోడల్స్ అండి?
2019 model Mohan.
19 model.
It's a very excellent condition petrol బండి. నంబర్ కూడా చాలా ఫ్యాన్సీ నంబర్ ఉంది. బండి నంబర్ 98 98 ఉంది.
సో ఎంత ప్రైస్ వస్తుందండి? చెప్పండి సార్, ప్రైస్ గురించి చెప్పండి.
నేను కోటింగ్ 9,20,000 చేస్తున్నా మోహన్, బట్ 820కి ఫైనల్ చెప్తున్నా. మీ రిఫరెన్స్ నుంచి వస్తే ఇంకా we're give it to best and best price for you. Hyundai Verna 2012 model diesel బండి, 91,000 డ్రివెన్ ఉంది బండి. 4,20,000 కోటింగ్ ఉంది. We're try to best, 350 కూడా రావచ్చు. బండి మాత్రం అంటే డీజిల్ బండి మార్కెట్లో లేవు. ఎస్ఎక్స్ బండి ఉంది, diesel, 2012 model, 91,000 driven. బండి మాత్రం అంటే ఎక్సలెంట్ కండిషన్ ఉంది.
గాయస్, చూసారా అండి? సో ఏషియన్ కార్స్లో మోర్ దెన్ ఒక 25 కార్స్ వరకు కవర్ చేస్తాం. సో ఈ వెహికల్స్ గురించి మోర్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ చాలా జెన్యున్ కార్స్ అవైలబుల్ ఉంటాయి. అంతేకాకుండా ప్రతి ఒక్క కార్ మీద ఫైనాన్స్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది. సో ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో every week 1 or 2 videos రాబోతున్నాయి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much guys.